దేవుని మార్గంలో ఏముందంటే జీవం ఉంది. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం. దేవుని మార్గంలో సత్యం ఉంది, జీవం ఉంది. ఏమైంది చెప్పండి? నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవమునై ఉన్నాను.
సత్యమును జీవమునై ఉన్నాను.
ఏమైందంటే ఆయన మార్గంలో సత్యం ఉంది, జీవమై ఉంది. ఆయన మార్గం అంతా వెలుగుతో నింపబడింది. స్తోత్రం కలుగును.
హల్లెలూయా.
మన జీవితాలకు, ఎండిపోయిన ఈ బ్రతుకులకు, మారిపోయిన జీవితాలకు ఇక్కడ చక్కగా ఉంది ఆ మాట. ఏమనంటే చూడండి, అక్కడ చెట్టు వలె నుండును, అది కాలువల ఓడున దాని వేళ్ళు తన్నును, వెట్ట కలిగినను.
దానికి భయపడదు.
వెట్ట అంటే ఎండిపోయినను, భూమి బద్దలైపోయినను, వేడి కలిగినను. అలాంటి పరిస్థితి అయినా, అటువంటి పరిస్థితి కలిగిన అదేమైందంట?
ఆకు పచ్చగా ఉంటుంది.
భయపడదు,
ఏముంటుందంట?
భయపడదు.
డేవిడ్ గారు చదువయ్యా.
అది కాలువల వలన దాని వేళ్లు తన్నును, వెట్ట కలిగినను దానికి భయపడదు.
దానికి భయపడదు,
దాని ఆకు పచ్చగా ఉండును.
దాని ఆకు పచ్చగా నుండును,
వర్షము లేని సంవత్సరమున
వర్షము లేని సంవత్సరమున చింత నందదు, కాపు మానదు.
చింతను కాపు మానదు.
వర్షము లేకపోతే వ్యవసాయకుడు నాటు వేయగలుగుతాడా?
వేయలేడు,
ఏం చేస్తాడు? వర్షము లేదు కాబట్టి నాటు వేయటం మానేస్తాడు, పంట వేయటం మానేస్తాడు కదా.
మానేస్తాడు.
వర్షం లేకుండా పంట వేస్తాడా? ఏమంటారంటే ఒకవేళ వేస్తే ఇది మూర్ఖుడు రా, నీళ్లు లేకుండా నారుమడి నాటుతున్నాడు అంటారు. అరే ఎంత ఎండల్లో వర్షం లేకుండా నారుమడి ఎలా నాటుతుంటే, నా నమ్మకం, నా దేవుడు నాకు నియమిస్తాడు. నమ్మకం, విశ్వాసం గొప్పది. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రియులారా, సందర్భాన్ని బట్టి కాదు, సమయాన్ని బట్టి కాదు, ఎల్లప్పుడూ దేవునితోనే కలిసి బ్రతకాలి. సమయం వచ్చినప్పుడు, సందర్భం వచ్చినప్పుడు ప్రార్థన చేయటం కాదు, ఎల్లప్పుడూ దేవునితోనే కలిసి బ్రతకాలి. మనం ఎవరి కొరకు బ్రతకాలంటే దేవుని కొరకు బ్రతకాలి. ఎందుకు బ్రతకాలంటే మన సాక్ష్యాన్ని కాపాడుకోవడానికి బ్రతకాలి. ఎఫెసీయులకు రాసిన పత్రిక, క్రొత్త నిబంధన గ్రంథం నుండి అపోస్తలుడైన పౌలు ఎఫెసు సంఘానికి రాస్తున్న ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము మొదటి వచనం.
కాబట్టి మీరు సమాధానమును
కాబట్టి మీరు సమాధానమును బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకున్నట్టు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకరినొకడు
శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకరినొకరు సహించు.
సహించు.
సహించుచు. స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
కాబట్టి మీరు సమాధానమును బంధము చేత, ఏ బంధము చేత?
సమాధానమును
సమాధానమును బంధం
సమాధానమును బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకున్నట్టు శ్రద్ధ కలిగిన వారై.
ఆత్మ కలిగించు ఐక్యము శ్రద్ధ కలిగిన వారై.
ఎవరు ఎంత? ఎవరు ఎంత? ఎవరెంత చెప్పండి. మీ చెవుడుందా లేకపోతే కనపడట్లేదా? ఎవరు ఎంతండి?
సమాధానమును బంధం.
సమాధానం.
మీరేదో రావాలని వెళ్ళకపోతే ఏదైనా అంటాడన్నట్టు వచ్చినట్టుండారు మీరు.
ఐక్యత కాపాడుకోవడం.
కాబట్టి మీరు సమాధానమును బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకునేందుకు శ్రద్ధ కలిగిన వారై.
సమాధానం ఆత్మ
దేని యందు శ్రద్ధ?
ఆత్మ కలిగించే ఐక్యతను కాపాడుకొనుట
ఆత్మ సంబంధమైన ఐక్యతను కాపాడుకున్నటలో
శ్రద్ధ కలిగి.
పరిశుద్ధాత్మ దేవుడు మనకు ఐక్యతనిస్తున్నాడు. చాలా మంది ఐక్యత లేకనే ఉన్నారు. సమాధానము అని చెబుతూ సమాధానం లేని వారు ఉన్నారు. ప్రేమ బంధము, దేవుని బంధం మా దగ్గర ఉంది, దేవుని సమాధానంలో మేము ఉన్నాం, మేము నీతి కొరకు తగ్గించుకున్నాం, మేము ఎప్పుడు సమాధానంతోనే బ్రతుకుతామని చెప్తారు. కానీ వారి యొక్క సమాధానం ఉండదు. ఉంటుందా? ఉంటుందా? ఉండనే ఉండదు, ఉండదే ఉండదు. ఎందుకు ఉండదంటే మనుషుడు సమాధాన విషయంలో చచ్చిన వాడై ఉన్నాడు. ఏమైనాడు? ఏంటమ్మా
సమాధానం విషయంలో చచ్చిన వాడే ఉన్నాడు.
అయిపోయిందా?
ఆగలేదు అయ్యగారు, అది అలాగే చూపిస్తుంది.
టైం పడుతుంది మీద.
మరి ఇంకేంటి? మీరు చూడండి, నా వైపు చూడండి, దాని వైపు చూడండి మాకండి, దాని పని చేసుకుంటాను. స్తోత్రం కలుగును కాక. లుదే గారు అసలు దాని వైపు చూడదు. ఆడికి అప్పచెప్పి ఆడు చూసుకుంటాడు. అది ఆపేసి మళ్ళీ పెట్టు ఫస్ట్ నుంచి, మళ్ళీ
చూస్తున్నాను, వస్తుంది, రన్ అవుతుంది.
తెలుగులో చెప్పి ఆపేసి మళ్ళీ ఫస్ట్ నుంచి పెట్టు. మళ్ళీ ఎన్ని పెడితే ఎవరు పాస్టర్ అట్ట పెట్టాడు అంటారు.